సీఎం సారును కలిసిన బండ్లన్న సంక్రాంతిలోపే కీలక బాధ్యతలు. ప్రముఖ సినీ నిర్మాత bandla ganesh సోమవారం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddyని కలిశారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు ఆయన సచివాలయానికి వెళ్లారు. ఈ సందర్భంగా ఓ పూల మొక్కను బహుమతిగా అందించారు. ఈ ఫోటోలు ఎక్స్ లో వైరల్ అవుతుండగా ఆసక్తికరమైన చర్చ తెరపైకి వచ్చింది. bandla ganesh మొదటి నుంచి కాంగ్రెస్ హార్డ్ కోర్ అభిమాని. ఎన్నికల్లో ప్రత్యక్షంగా మద్దతు ఇస్తూ వస్తున్నారు కూడా. ఈ క్రమంలో గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ గెలుస్తుందని జోస్యం చెప్పి మరీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ గురయ్యారు. ఈసారి ఎన్నికలకు ముందు రెండు రోజుల ముందే ఎల్బీ స్టేడియంకు వెళ్లి పడుకుంటానంటూ ప్రకటించడంతో మరోసారి ట్రోలింగ్ మెటీరియల్ అవుతారేమోనని కొందరు భావించారు. కానీ ఈసారి bandla ganesh జోస్యం చెప్పలేదు. తెలంగాణలో బీఆర్ఎస్ కు చెక్ పెట్టి కాంగ్రెస్ అధికారం కైవసం చేసుకుంది. కాంగ్రెస్ తో పదవులేం ఆశించకుండా చిత్తశుద్ధితో ఒక కార్యకర్తగా పనిచేస్తానని bandla ganesh మొదటి నుంచి చెబుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన విధేయతకు మెచ్చి త్వరలో కీలక బాధ్యతలు అప్పచెప్తారనే ప్రచారం ఊపందుకుంది. అదేంటంటే సంక్రాంతిలోపు తెలంగాణలో ఖాళీలుగా ఉన్న కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తామని ముఖ్యమంత్రి revanth reddy తాజాగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో bandla ganesh కు ఏదైనా కార్పొరేషన్ అప్పచెప్పొచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ కార్పొరేషన్లో వీలు కాకుంటే సినీ రంగానికి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య సమన్వయకర్తగా bandla ganesh కు సరికొత్త బాధ్యతలు అప్పగించవచ్చని చర్చ నడుస్తుంది. ఇవేవీ కాకుంటే పార్టీ తరపున అయినా ఆయనకు కీలక పదవి ఖచ్చితంగా దక్కవచ్చని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే bandla ganesh మాత్రం పదవులక్కర్లేదని పార్టీ కోసం పనిచేస్తానంటున్నారు. మరి bandla ganesh కు పార్టీ కీలక బాధ్యతలు అప్పగిస్తుందా లేదా స్పష్టత రావాలంటే ఇంకా కొన్ని రోజులు ఆగాల్సిందే.